ఏలీ కేవలం భౌతికంగానే కాదు దృష్టి మాంద్యాన్ని పొందుకుంది, స్పిరిచువల్గా కూడా ఒక రకమైన అంధత్వంలోకి వెళ్ళిపోయాడండి. ఎందుకంటే అప్పటి వరకు ఎఫెక్టివ్గా వాడబడ్డాడు యాజకుడు, కానీ తన కుమారుల విషయానికి వచ్చేసరికి తన కుమారులైన హొఫ్నే ఫీనహాసులు దేవునికి విరుద్ధంగా అసహ్యమైన హేయ కార్యాలు దేవుని మందిరంలో జరిగిస్తూ ఉంటే వాటిని గద్దించలేక చూసి చూడనట్లుగా వ్యవహరించే ధోరణిలోకి తండ్రిగా ఏలి వెళ్ళిపోయాడు. చాలాసార్లు మనం మనలో ఉన్న లోపాలు మనం కనబడవు, మన పిల్లల్లో ఉన్న లోపాలు మనకి కనబడవు. ఇది ఏలి భక్తుని యొక్క జీవితము మనకు ఒక హెచ్చరిక అండి. ఎందుకంటే ఎదుటి వారిలో లోపాలు ఎంత జాగ్రత్తగా గమనిస్తామో మనలో మన బిడ్డలలో కూడా లోపాలు ఏవైనా ఉంటే వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. కప్పడం కాదు, సరి చేసుకోవాలి, సవరించుకోవాలి, క్షమాపణ అడగాలి. ప్రభువా, నీ ఎదుట మేము నిందారహితులంగా నిర్దోషులంగా ఉంటే చాలయ్యా, మా గురి మా గమ్యము అదే. చాలాసార్లు చూడండి, తల్లిదండ్రులుగా సమర్థించుకుంటూ ఉంటాం, మా వాడు అలా కాదండి, మా అమ్మాయి అలా కాదండి, ఎవరైనా మీ అమ్మాయిని పలానా వీధి చివర చూసామండి, పలానా అబ్బాయి బైక్ మీద చూసామండి అనగానే వాళ్ళ మీద ఇక్కడ దాకా పెట్టేసుకుంటారు. వాళ్ళని ఇంకా ప్రధాన శత్రువులుగా చూస్తారు. మీరు దొరక్కపోతారా, మీ పిల్లల్లో మాకు దొరకవా అన్నట్లుగా. నిజానికి వారు ఎందుకు చెప్పారంటే, నువ్వు జాగ్రత్త పడి బాగు చేసుకుంటావని, నీ కూతురు బతుకును బాగు చేసుకుంటావని, నీ ఇంటి యొక్క పరువును నిలబెట్టుకుంటావని, అక్రమమైన జీవితంలోకి నీ బిడ్డలు వెళ్లకుండా ఆపుకుంటావని. కానీ ఏమవుతుందంటే చెప్పిన వారు ఏమైపోతూ ఉంటారండి, పగబట్టేస్తారండి. పాము పగబట్టినట్టు పగబట్టేస్తారు. ఎవరైనా చెప్పారంటే వాళ్ళ మీద పగబట్టేస్తారు. కొన్ని రోజుల తర్వాత అమ్మాయి అదృశ్యం అయిపోద్ది. ఎక్కడికి వెళ్ళిందంటే వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా మీ చేతులు దాటి అప్పుడు ఊరంతటికి తెలిసిన తర్వాత అప్పుడు ఇంకా దాచడానికి ఏమి ఉండదుగా. ప్రపంచం అంతటికి తెలిసిన తర్వాత, ఇంటి పరువు పోయిన తర్వాత ఇంకా చేసేదేమి, దేవుని నామము అవమానం పాలైన తర్వాత ఇంకా చేసేదేమి. అయితే చాలాసార్లు ఏలి వలె మనం కూడా వ్యవహరిస్తూ ఉంటాం. మన పిల్లల గురించి పట్టించుకోం, జాగ్రత్తగా గమనించాం. దృష్టి మాంద్యం వచ్చిందంట ఏలీకి. నిజమే, భౌతికపరమైన నేత్రాలు దృష్టి మాంద్యం వచ్చింది. అట్ the same time ఆధ్యాత్మికంగా కూడా మందిరములో తన కుమారులు చేస్తున్న అఘాయిత్యాలను, అక్రమ కార్యాలను చూసి గద్దించలేని స్థితిలోకి ఏలి వెళ్ళిపోయాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే he became an ineffective leader.